టాలీవుడ్లో సంద థియేటర్ ఇష్యూ కాకరేపుతుంది. ఈ క్రమంలోనే సెలబ్రిటీలకు భద్రత కల్పించే బౌన్సర్ల అంశం తెరపైకి వచ్చింది. బౌన్సర్ల ఓవరాక్షన్పై హైదరాబాద్ సీపీ సీరియస్ అయ్యారు. తాట తీస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. అసలు బౌన్సర్లకు సీపీ వార్నింగ్ ఇవ్వడానికి కారణం ఏంటి?
పుష్ప 2 తొక్కిసలాట వివాదం రావణ కష్టాలా మారుతోంది. అల్లు అర్జున్ టార్గెట్ గా తెలంగాణ cmrevanth reddy వేసిన ఉచ్చు ఇప్పుడు టాలీవుడ్ మెడకు చుట్టుకుంటోంది. సినీ సెలబ్రిటీలకు సెక్యూరిటీ కల్పించే బౌన్సర్ల ఓవర్ యాక్షన్ కు హైదరాబాద్ పోలీసులు చెక్ పెట్టారు. Z+ category security ఉన్న పొలిటీషియన్లను మించి సినీ సెలబ్రిటీలు బౌన్సర్లను అడ్డు పెట్టుకుని చేసే అతి చేష్టలు ఇక చెల్లవని హైదరాబాద్ సీపీ సివి ఆనంద్ వార్నింగ్ ఇచ్చారు.
సో బౌన్సర్స్ అందరు కూడా వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను. ఈ బౌన్సర్ సప్లై చేసే ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసినా, పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్నా వారిని వదిలేది ప్రసక్తే ఉండదు. ఏ విధంగా అయితే తోసేశారు పోలీస్ ఆఫీసర్స్ని, మీరు చూశారు కదా వీడియోస్లో, పబ్లిక్ని తోసేశారు. వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు, వాళ్ళే అన్నీ చేస్తున్నారు అక్కడ. సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి? It's becoming a challenge. So ఇప్పటి నుండి విఐపీస్, వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి, పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది. వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది. బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీస్దే ఉంటుంది. వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించండి, ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి. మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపిదే. ఇది తర్వాత ఇదైంది అదైంది ఎక్స్ప్లెనేషన్స్ ఏవి కూడా పని చేయవు. It is their responsibility and we have to.
Cine సెలబ్రిటీల వద్దకు వచ్చే ఫ్యాన్స్ తోనే కాకుండా పోలీసుల పట్ల కూడా బౌన్సర్లు ఓవర్ యాక్షన్ చేస్తున్నారని, ఇకపై ఇలా ప్రవర్తిస్తే వారి తాట తీస్తామని పోలీస్ కమిషనర్ తేల్చి చెప్పారు. దీంతో బౌన్సర్ల వ్యవహారంపై టాలీవుడ్ ఇండస్ట్రీలో చర్చ మొదలైంది. పుష్ప 2 వివాదంలో తలదూర్చిన టాలీవుడ్ ప్రముఖులకు కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడినట్లయింది. ఇకపై రిలీజ్ అయ్యే సినిమాలకు బెనిఫిట్ షోల పర్మిషన్ ఇచ్చే ప్రసక్తే లేదని, ఇష్టానుసారంగా టికెట్లు పెంచుకునే ఛాన్స్ ఇవ్వబోమని cmrevanth reddy చేసిన ప్రకటనతో టాలీవుడ్ నిర్మాతలు కంగుతిన్నారు.
आप बिजनेस कर लो, आप पिक्चर निकालो, पैसे कमाओ, सरकार से इंसेंटिव्स ले लो, सब्सिडीज ले लो, स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो, मगर किसी का हत्या होने के बाद, किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं। मेरा जिम्मेदारी तेलंगाना आम जनता का जान बचाने का मेरा जिम्मेदारी है। उन लोगों के लिए कोई भी तकलीफ दिए उन लोगों को कांग्रेस सरकार ने, मेरे सरकार ने छोड़ने वाला नहीं है।
తెలంగాణ సీఎం ప్రకటన షాక్ నుంచి కోలుకునేలోపు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ తెలుగు సినీ ప్రముఖులకు మరో ఝలకిచ్చారు. కొద్దిమంది స్టార్ హీరోలు బౌన్సర్లను అడ్డం పెట్టుకుని చేస్తున్న హడావుడిపై సివి ఆనంద్ కన్నెర్ర చేశారు. బౌన్సర్లపై పోలీస్ అధికారులు చేసిన హెచ్చరికలు ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారాయి. ఇంతకాలం బౌన్సర్లపై ఆధారపడిన సినీ ప్రముఖులంతా తాజా హెచ్చరికతో సెక్యూరిటీ విషయంలో పూర్తిగా పోలీసులపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. మిగిలిన హీరోలతో పోలిస్తే పోలీసులతో పంచాయతీ పెట్టుకున్న అల్లు అర్జున్ ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కొంటారో అనే విషయం ఆసక్తికరంగా మారింది. నిజానికి బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వంటి టాప్ స్టార్ బౌన్సర్లను మెయింటైన్ చేయడం ఆనవాయితీగా వస్తోంది. క్రమంగా ఈ బౌన్సర్ల సంస్కృతి టాలీవుడ్ కు పాకింది. హీరోల ప్రాపకం కోసం ఫ్యాన్స్ పట్ల బౌన్సర్లు దురుసుగా, అమానవీయంగా ప్రవర్తించిన తీరు పలు సందర్భాల్లో విమర్శలకు తావిచ్చింది. ఫ్యాన్స్ ను పశువుల మాదిరిగా ట్రీట్ చేస్తూ తోసిపారేస్తున్న కొందరు తెలుగు హీరోల బౌన్సర్లను వారించకుండా పైశాచికానందం పొందారని సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన సందర్భాలు ఉన్నాయి. తాజాగా నటుడు మోహన్ బాబు నివాసంలో జరిగిన ఘర్షణ సందర్భంగా బౌన్సర్లు రెచ్చిపోయిన విషయం కూడా మీడియాలో ఫోకస్ అయింది. ఈ కారణాలను విశ్లేషించాక బౌన్సర్ కల్చర్ కు చెక్ పెట్టే విధంగా పోలీసులు తాజాగా తీసుకున్న నిర్ణయాన్ని పలువురు సినీ నటులు స్వాగతిస్తుంటే, ఇంతకాలం బౌన్సర్ల వలయంలో రుబాబు చేసిన బడాబాబులకు పోలీసులు వార్నింగ్ మింగుడు పడడం లేదు. గతంలో జరిగిన ఆడియో ఫంక్షన్లో అల్లు అర్జున్ తో ఫోటో దిగేందుకు వచ్చిన ఓ అభిమాని పట్ల ఆయన బౌన్సర్లు దురుసుగా ప్రవర్తించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ప్రస్తుతం ఆ వీడియోను దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ బౌన్సర్లపై ఫైర్ అయ్యానన్న వాదన కూడా వినిపిస్తోంది. తాము ఆడిందే ఆట, పాడిందే పాట అన్న చందంగా ఇంతకాలం కథ నడిపించిన టాలీవుడ్ పెద్దలకు పోలీసులు మాస్ వార్నింగ్ తో దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తోంది.